ఏ రోజైతే శ్రీకృష్ణుడు అవతార సమాప్తి చేసి వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోయాడో ఆ రోజు నుండి కలియుగం ఆరంభమైంది. కలిపురుషుడు భూమండలమంతా విజృంభించాడు. ధర్మదేవతను దారుణంగా హింసించసాగాడు. పాపాలు పెరిగిపోయాయి. కలియుగంలో సింహాసనమెక్కిన మొదటి రాజు పరీక్షిత్తు. ఆయన ఈ కలిపురుషుడి ఆగడాలకు మండిపడి అతడి మీద దాడి చేసి కత్తి దూసేసరికి పిరికి కలికి కాళ్లబేరానికి వచ్చి కాపాడమంటూ శరణు కోరాడు. శరణు కోరావు గనుక నీకు అభయమిస్తున్నాను, కాని నీవు వెంటనే నా సామ్రాజ్యం విడిచిపోవాలి అని ఆదేశించాడు పరీక్షిత్తు. రాజా, నీవు జగత్తంతటికీ పాలకుడివి కదా. నేను ఎక్కడికి వెళ్ళినా నాకు కత్తిపుచ్చుకొని నీ రూపమే కనిపించి భయపెడుతున్నది. నేను ఎక్కడికి వెళ్ళేట్టు అన్నాడు కలి. అయితే నీకు నాలుగు చోట్లు కేటాయిస్తున్నాను. జూదము, మద్యపానము, వ్యభిచారము, ప్రాణిహింస, ఈ నాలుగు జరిగే స్థలాలు. వరుసగా అసత్యం, మదం, కామం, క్రూరత్వం అనే అధర్మాలకు ఇవి నెలవు. నువ్వు ఆ చోటుల్లో ఉండు అన్నాడు పరీక్షిత్తు. అప్పుడు రాజా, ఇంకా కొంచెం స్థలం కావాలి అని ప్రాధేయపడ్డాడు కలి. అయితే ప్రజలు ధన వ్యామోహం వల్ల ఎక్కడెక్కడ ఈ అసత్యము, మదము, కామము, హింస, వైరము అనే అధర్మాలకు ఒడిగడతారో అక్కడ కూడా నీ ఆగడాలు చెల్లించుకో అని అనుమతించాడు పరీక్షిత్తు. కనుక మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట. క్షేమంగా ఉందామనుకునే మనిషి ఎప్పుడూ ఈ నాలుగు చోట్లు అనగా జోదము, మద్యపానము, వ్యభిచారము, ప్రాణిహింస జరిగే చోట్లకు వెళ్ళకూడదు. ముఖ్యంగా దేశాన్ని ధర్మంగా పరిపాలించగోరే రాజుగాని, ఇతరులకు ధర్మబోధలు చేసే గురుస్థానంలో ఉన్నవారుగాని అసలే వెళ్ళకూడదు. అద ఏతాని నా సేవేత బుభూషు పురుష క్వచిత్ విశేషత ధర్మశీల రాజాలోకపతి గురు అని భాగవతం చెప్పే నీతి ఇదే. ఇది రాసిపెట్టుకో.